హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Mamatha Yadav YouTube channel. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. నేను ఇప్పుడు ఒక విషయం చెప్పబోతున్నాను. చూసారా, కనిపిస్తుందా ఈ తోట? ఈ తోట ఎలా ఉంది? చూస్తుంటే కండ్లు షేక్ అవుతున్నాయి కదా, మస్తుంది కదా. చూస్తుంటే ఇందులోకి పోయి ఒక ఫోటో తీసుకొని మంచిగా వీడియో తీసుకోవాలనిపిస్తుంది కదా మీ అందరికీ. చూడండి, తోట మాత్రం సూపర్ ఉంది. ఇది బంతి తోట కదా అండి. చూస్తుంటేనే కళ్ళు జిగేలు అంటున్నాయి, అంత బాగుంది ఈ తోట. ఈ తోట ఎవరిది అనుకుంటున్నారు? ఈ తోట గురించి చెప్పబోయే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఈ తోట మా రామన్నయ్య వాళ్ళది. మా రామన్నయ్యది కామారెడ్డి అండి. కామారెడ్డిలో మా రామన్నయ్య మంచి వ్యవసాయం చేస్తూ ఉంటాడు. సూపర్ సూపర్ తోటలు పెడుతూ ఉంటాడు. అందులో ఈ యొక్క బంతి తోట అండి. ఈ బంతి తోట మంచిగా ఓ 10 గుంటలల్లో బంతి తోట పెట్టాడు. సూపర్ వచ్చిందండి. మీకు కావాలనుకుంటే, బంతి పూలు కావాలనుకుంటే నన్ను సంప్రదించండి, నేను చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం ఇలా మీరు బంతి తోట పెట్టుకోవాలనుకుంటే మంచిగా పెట్టుకోండి. ఒక 10 గుంటలు పెట్టుకుంటే సూపర్ బంతి పూలు వస్తాయండి. ఇప్పటికీ అన్నయ్య చాలాసార్లు అమ్మాడు పువ్వులు. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక కింటన్ పువ్వులు వెళ్ళేటట్టున్నాయి. చూడండి, చూసి మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? నేను ఒక చిన్న పాట పాడబోతున్నాను, వినండి. విని వెళ్ళిపోకండి, నేను చాలా బాగా పాడతాను, ఒక మంచి పాట పాడతాను, ఓకేనా?
పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్క దారను నేనురా. పటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కను దారను నేనురా.
ఎట్లుంది నా పాట? మంచిగుందా? నా పాట మంచిగుంటే మాత్రం మీరు ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు మాత్రం ఈ బంతి తోట ఎలా ఉందో ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి. మీకు పువ్వులు కావాలనిపిస్తే మా అన్నయ్యకు నేను చెప్తాను, నాకు కింద కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్ ఉంది కదా, అందరు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.